Welcome to my channel Ramesh Acharya talks. మా గార్డెన్లో మనం మీకు ఒక 2 మామిడికాయలు కాసాయని చెప్పాను కదా, ఈసారి చూడండి చాలా కాసాయి. ఇది మేము వేసుకొని దాదాపు సంవత్సరంన్నర అవుతుంది పునాస్ మామిడి. చూడండి కాయలు భలే వచ్చాయి చూసారా. 2, ఇదిగోండి ఇంకోటి, 3, ఇంకోటి చూడండి సూపర్. ఇదిగోండి 4, 5, ఇంకోటి తీస్తా, ఇదిగోండి 6. సో ప్రస్తుతానికి ఇప్పుడు ఈ 3 కోద్దాం, ప్లస్ ఈ 2, 5 కాయలు కోస్తాం. ఓకే, 100% ఆర్గానిక్గా పెంచిన కూరగాయలు, మామిడికాయలు. ఏ ఆశీ ఇట్రామ్మా, అఖిలా ఇట్రా,
ఎస్,
చిన్నగారా చిన్నగారా, అట్నుంచి అట్నుంచి. ఈ కాయలు మీకు చూపించడానికి మా అఖిల వస్తుంది, చూసేసేయండి. పైన ఇలా
చాలా రోజుల నుంచి వెయిటింగ్, చాలా రోజుల నుంచి వెయిటింగ్ అనమాట.
అరవక అరవ, పక్కకు రా, పక్కకు నిలబడు, ఇక్కడ నిలబడు, ఇక్కడ నిలబడు, ఇక్కడ నిలబడు, ఇక్కడ నిలబడు, అక్కడ నిలబడు.
ప్లేట్ పట్టుకో, ప్లేట్ పట్టుకో.
ఇంకా
ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఇది మా యొక్క మామిడి పంట. 100% ఆర్గానిక్గా పండించిన మామిడికాయలు. మీరు కూడా ఆర్గానిక్ పంటల్ని, సహజ సిద్ధంగా పండించే కూరగాయల్ని, ఇలాంటి పండ్లని పండించుకొని చక్కగా తింటూ మంచి ఆరోగ్యాన్ని పెంపొందించుకోండి. ఈ video నచ్చితే
if you like, share, subscribe our channel Ramesh Acharya talks.
Ramesh Acharya Talks.